హాయ్ అండి, గుడ్ మార్నింగ్. అందరూ ఎలా ఉన్నారు? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇవాళ మార్నింగ్ పాలు కాగ పెడుతున్నానండి. టీ పెట్టుకోవాలి, తర్వాత అమ్మకి కాఫీ పెట్టాలండి. అమ్మకి కాఫీ పెడుతున్నాను. అమ్మ పొద్దున కాఫీ తాగుతుంది కదండి, అమ్మకి కాఫీ పెడుతున్నాను. కాఫీ పెట్టిన తర్వాత టీ కూడా పెడతానండి. టీ కాఫీ తీసుకో. ఇదో మా కొబ్బరి నూనె. ఈరోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి ఎగ్ దోసలు పచ్చడి చేస్తున్నానండి. ముందు పెనుమంతా క్లీన్ చేసుకుంటున్నాను వాటర్ పోసుకొని. ఇలా వాటర్ పోసుకొని బాయిల్ చేసుకుంటే ఆ పెనుముకున్న జిడ్డు అంతా వాటర్లో కలిసి వచ్చేస్తుంది, శుభ్రంగా క్లీన్ అయిపోతుంది.
ఇలా పెనం మీద వాటర్ పోసుకొని బాయిల్ చేసుకొని క్లీన్ చేసుకున్న తర్వాత దోశలు వేసుకుంటే దోశలు బాగా వస్తాయండి. ఈ పెనం ఎప్పుడుదో పాతదండి, చాలా సంవత్సరాలు అయింది తీసుకొని, అదే వాడుతున్నాను. పెనం మీద దోశలు బాగా వస్తాయండి. దోశను కొంచెం వేగనిద్దాము. ఇలా ఆయిల్ వేసుకొని కొంచెం సేపు దోశను వేగనిద్దామండి.
ఎగ్ దోసలు చట్నీ అండి, వేరుశనగకాయల పచ్చడి. గోరు చిక్కుళ్ళు తాలింపు పెడుతున్నానండి. గోరు చిక్కుళ్ళు ఇలా వలిచి పెట్టుకున్నాను. ఇప్పుడు ఇవి శుభ్రంగా వాష్ చేసుకొని కుక్కర్లో వేసుకొని ఒకటి రెండు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకుందామండి. ఒలిచి పెట్టుకున్న గోరు చిక్కుళ్ళని ఒక బౌల్లోకి వేసుకొని శుభ్రంగా వాష్ చేసుకుందాము. వాటర్ పోసుకొని శుభ్రంగా వాష్ చేసుకొని నీళ్ళన్నీ పిండేసేసి కుక్కర్ గిన్నెలకు వేసుకొని మంచినీళ్ళు పోసుకొని ఒకటి లేదా రెండు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. తగినన్ని నీళ్లు పోసుకొని స్టవ్ మీద పెట్టుకొని ఉడికించుకుందామండి. తగినన్ని వాటర్ వేసుకొని వాటర్ వేసుకున్న తర్వాత కుక్కర్ మీద మూత పెట్టుకొని స్టవ్ మీద పెట్టుకొని ఒక రెండు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. స్టవ్ మీద పెట్టుకొని ఒక రెండు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకుందాం.
ఒకసారి మూత తీసి చూద్దామండి. చిక్కుడుకాయలు ఉడికిపోయాయండి. స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులో తగినంత ఆయిల్ని వేసుకుందామండి. గోరు చిక్కుడు గ్రేవీని చేస్తున్నానండి, గ్రేవీ లాగా చేస్తున్నాను. ఆ గ్రేవీకి సరిపడా ఆయిల్ని వేసుకోండి. ఆయిల్ వేడైన తర్వాత ఇందులో పోపు దినుసులన్నీ వేసుకుందాం. ఆయిల్ హీట్ అయిపోయిందండి. ఇప్పుడు మనం ఇందులోనే పోపు దినుసులను వేసుకుందాం. ఫ్లేమ్ని లో టు మీడియం అడ్జస్ట్ చేసుకొని ఇందులోనే ఆవాలు వన్ టేబుల్ స్పూన్, జీలకర్ర వన్ టేబుల్ స్పూన్, తర్వాత పచ్చిశనగపప్పుని వేసుకోండి. రెండు టేబుల్ స్పూన్ల పచ్చిశనగపప్పుని వేసుకున్న తర్వాత ఇందులోనే తుంచి పెట్టుకున్న ఎండుమిరపకాయలని వేసుకోండి. ఇప్పుడు ఇవన్నీ వేయించుకోవాలండి. పోపు దినుసులన్నీ వేగిపోయిన తర్వాత ఇందులోనే వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోనే తరిగిన ఉల్లిపాయ ముక్కలను, పచ్చిమిర్చి చీలికలను వేసుకోండి. వేసుకున్న తర్వాత ఇవన్నీ కూడా వేయించుకోవాలండి. ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కల్ని మగ్గనివ్వాలి. మూత పెట్టుకొని ఒక రెండు నిమిషాలు మగ్గించుకోవాలి. పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయ ముక్కలు మగ్గిపోయాయండి. ఇప్పుడు ఇందులోనే తరిగి పెట్టుకున్న టొమాటో ముక్కల్ని కూడా యాడ్ చేసుకోవాలి. సన్నగా తరిగిన టొమాటో ముక్కల్ని యాడ్ చేసుకున్న తర్వాత ఇవన్నీ బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. టొమాటో ముక్కలు బాగా మగ్గిపోయాయండి. ఇప్పుడు ఇందులోనే ఉడికించుకున్న గోరుచిక్కుడు ముక్కల్ని యాడ్ చేసుకున్నాం.
గోరుచిక్కుడు ముక్కల్ని వేసుకున్న తర్వాత ఇవన్నీ బాగా మిక్స్ చేసుకొని ఇందులోనే కారము, పసుపు, ధనియాల పొడి, ఉప్పుని యాడ్ చేసుకుందామండి. రెండు టేబుల్ స్పూన్ల కారంని యాడ్ చేసుకోండి. తర్వాత వన్ టేబుల్ స్పూన్ పసుపు, వన్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, తగినంత సాల్ట్ని యాడ్ చేసుకోండి. తగినంత ఉప్పును వేసుకున్న తర్వాత ఇందులోనే కొంచెం గరం మసాలాను కూడా యాడ్ చేసుకోండి. వన్ టేబుల్ స్పూన్ గరం మసాలాని యాడ్ చేసుకున్న తర్వాత ఇవన్నీ మిక్స్ చేసుకుందామండి. ఇవన్నీ ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత కొంచెం వాటర్ను కూడా యాడ్ చేసుకోండి. కొంచెం గ్రేవీ లాగా వస్తుందండి కొంచెం వాటర్ని యాడ్ చేసుకోవడం వల్ల రైస్లోకి బాగుంటుంది తినడానికి. ఇలా అన్నీ మిక్స్ చేసుకున్న తర్వాత కొంచెం వాటర్ని యాడ్ చేసుకుందాం. యాడ్ వాటర్ని యాడ్ చేసుకున్న తర్వాత మూత పెట్టుకొని ఒక పది నిమిషాలు ఉడికించుకోవాలి. గోరు చిక్కుళ్ళ గ్రేవీ రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఇందులోనే తరిగి పెట్టుకున్న సన్నగా తరిగిన కరివేపాకుని, కొత్తిమీరని యాడ్ చేసుకున్నాం. యాడ్ చేసుకున్న తర్వాత ఒక రెండు నిమిషాలు ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకుందామండి. రైస్ కుక్ అయిపోయిందండి. రైస్ అయిపోయింది, స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. కారపప్పడాలండి.
బట్టలన్నీ ఉతికి ఆరేసేసుకున్నానండి.